రాముడిది శ్లోకం ఉందండి, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. ఇది ఒక్కటి చదవడం వల్ల ప్రపంచంలో ఉన్న అందరి దేవుళ్ళని ఓసారి తలుచుకుని స్మరించినట్టే లెక్క. ఇంకా ప్రత్యేకమైన శ్లోకాలు అవసరం లేదనేది ఒక చాలామంది చెప్పిన మాట. ఈ ఒక్క శ్లోకం చదివేసి ఇంకా మన పనిలో మనం పడిపోతే చాలు, అంతకన్నా పెద్ద పెద్ద పూజలు అవసరం లేదని. అది నిజమేనంటారు?
రైట్. ఈ శ్లోకం ఎప్పుడు పుట్టిందో కూడా చెప్తాను నేను. కాశీనగరము శివుని యొక్క రాజధాని, చాలా చాలా ఇష్టమైనటువంటిది పరమేశ్వరుడికి. ప్రళయం అంటే దాని ఆభిశక్తి ఎవరికి కూడా లేదు. ఒక్కసారి ప్రళయం వచ్చిందంటే సంపూర్ణమంతే, తగ్గేది లేదు, వెనక్కి పోయేది లేదు, ముందుకు సాగుతూనే ఉంటే అన్నీ కూడా కొట్టుకుపోవడము. ప్రళయం అంటే ముంచేయడం, అంతా కూడా కలిపేయడం, అంతా కూడా జలమయం, అంతా కూడా ఎక్కడ కూడా ఎత్తు ప్రాంతాలు కూడా ఉంటాయి కదా, ఆ ఎత్తు ప్రాంతాలను కూడా జలమయం చేయడం. అలాంటి ప్రళయం వస్తే గనక చరాచర జగత్తంతా కూడా మునిగిపోతుంది. ఒక్క కాశీనగరాన్ని పరమేశ్వరుడు తన త్రిశూలంతో పైకి లేపుతాడన్నమాట. ఒక్క కాశీనగరం అంత ఇష్టమైనటువంటిది కాశీనగరం. మరొకసారి ప్రళయం వచ్చింది, ఆ ప్రళయం విలయతాండవం చేస్తుంది. మరి కాశీనగరం దాకా కూడా వచ్చేట్టుగా ఉంది. వస్తుంటే పార్వతీదేవి భయభ్రాంతులకు గురవుతుంది. కానీ పరమేశ్వరుడు అసలు భయం అనేది లేదు, తనకు ఏమీ లేదు. చక్కగా తన ఒక పంచాక్షరి తనే జపం చేసుకుంటున్నాడు. పరమేశ్వరుడు తపస్వి కదా ఆయన, మరి తపస్సు చేసుకుంటున్నాడు పరమేశ్వరుడు. అమ్మవారు ఇంకా భయభ్రాంతులకు గురవుతుంది. అప్పుడు ఇంకా మళ్ళీ తర్వాత ధైర్యం వచ్చింది అమ్మవారికి. అయినా కాశీనగరానికి ఏమైనా కూడా పరమేశ్వరుడు తన త్రిశూలంతో లేపుతాడు కదా, నాకేం భయం ఏముంది, నేను కూడా ఎందుకు భయపడాలి, మరి పరమేశ్వరుడికి ఇష్టమైన నగరం కదా, తన త్రిశూలంతో లేపుతాను, అందులో నేను కూడా ఉన్నాను, అందరూ కూడా ప్రజలు కూడా ఉన్నారు, కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు అనుకున్నాను. కాశీనగరం దగ్గర దాకా కూడా వచ్చింది, కాశీ అంచుల దాకా కూడా ప్రళయం వచ్చింది. అప్పుడు అమ్మవారికి భయం వచ్చింది. అప్పుడు అయ్యో నేను భయపడలేదే, కాశీనగరాన్ని పరమేశ్వరుడు లేపుతాడు కదా, త్రిశూలంతో పైకి లేపుతాడు కదా, మరి కాశీనగరం అంచుల దాకా వచ్చింది, ఇంకా మొత్తం కాశీని ముంచేస్తుందేమని ఇంకా భయభ్రాంతులకు గురై పరమేశ్వరుడు యొక్క నామాన్ని పారాయణం చేస్తుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ. అప్పుడు శివపంచాక్ష పారాయణం అమ్మవారు చేయగానే పరమేశ్వరుడు అడుగుతాడు అమ్మవారిని, తన ధ్యానంలో నుంచి బయటకు వచ్చేసి అడుగుతాడు, అమ్మ నన్ను స్మరిస్తున్నావు ఎందుకు అనగానే, అయ్యా పరమేశ్వర, నీకు ఇష్టమైనటువంటి కాశీనగరం ప్రళయంలో మునిగిపోతుంది, మరి కాశీ అంచుల దాకా కూడా వచ్చింది, త్రిశూలం పట్టి లేపు నాయనా అంటే అప్పుడు పరమేశ్వరుడు అంటాడు, అమ్మా నేను ఇప్పుడు అశక్తుణ్ణి, నా దగ్గర కాశీనగరాన్ని లేపేంత శక్తి లేదు ఇప్పుడు. దీనికి ఒకే ఒక మార్గం, ఒక శ్లోకాన్ని చెప్తాను, ఆ శ్లోకాన్ని పారాయణం చేయి. ఎటువంటి ప్రళయం వచ్చిన కాశీనగరానికే ప్రళయం వచ్చిందనే భయపడుతున్నావు, మరి మిగతా దేశాలు మిగతా ప్రాంతాలు వాటి గురించి ఆలోచించట్లేదు కదా. మరి నేను చెప్పేటువంటి ఈ మంత్రాన్ని జపించు, చరాచర జగత్తంతా కూడా ఎటువంటి ప్రళయం వచ్చినా కూడా ఏ ప్రళయం కూడా ఈ మంత్రం ముందర పనిచేయమని అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పినటువంటి తారక మంత్రం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ మంత్రం అమ్మవారు పారాయణ చేయగానే ఒక్క కాశీనగరమే సురక్షితమే కాదు, ఆ ప్రళయం అనేది ఎక్కడ పుట్టిందో తనకే తెలియకుండా పాతాళ లోకాలకి వెళ్ళిపోతుంది ప్రళయం. అంతటి శక్తివంతమైనటువంటి మన కాశీలో చూడొచ్చు, దశాశ్వమేధ యాగం చేసిన ఘాటు ఉంది అక్కడ, దశాశ్వమేధ ఘాట్ అని అక్కడ రాముల వారి ఆలయం ఉంది అక్కడ. చక్కగా అక్కడనే రాముల వారి విగ్రహ ప్రతిష్టాపన చేసి అమ్మవారు జపం చేసింది ఇదే నామం, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ పరానని. ఈ జపం చేసేసరికి ప్రళయం ఎక్కడి నుంచి ఆరంభమైందో అక్కడికే వెళ్ళిపోవడమే కాకుండా మరి ఎక్కడికే వెళ్ళిపోయిందో కూడా తెలియని ఆ విధంగా జరిగిందన్నప్పుడు అంతటి మహాశక్తివంతమైనటువంటి మన పూర్వీకులు చెప్తుంటారు కదా, శ్రీరామ రక్ష శ్రీరామ రక్ష శ్రీరామ రక్ష, శ్రీరాముడి యొక్క రక్షణే అది. కాబట్టి రాముల వారి యొక్క నామస్మరణ అనంతకోటి పుణ్య ఫలితాలను కలిగిస్తుంది. శ్రీరాముడి యొక్క రక్ష జగద్రక్ష, సర్వ జగద్రక్ష. కాబట్టి ఈ యొక్క నామాన్ని పారాయణం చేసుకుంటే ఎటువంటి ఆపదలు వచ్చినా కూడా తొలగిపోతాయి మనందరికీ కూడా.